మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాళ్ల నేషనల్ హైవే పక్కన స్వయంభూగా వెలసి ఉన్న శ్రీ దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో గురువారం హనుమత్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి చిట్టిబాబు, అర్చకులు శ్రీనివాస్ శర్మ తెలిపారు. ఆలయంలోని స్వామికి చందనాలంకారం, సింధూరంతో సామూహిక పూజ, అన్నదాన కార్యక్రమం, రాత్రికి ఒంటె వాహనంపై స్వామివారి గ్రామోత్సవం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆలయానికి ఊరేగుతున్న స్వామివారికి విద్యుత్ దీపాలంకరణ, మంగళ వాయిద్యాలు, బాణాసంచా, కోలాటంతో స్వామివారు ఉలవపాడు గ్రామ పరివేదంలో ఊరేగుతారని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించి కృపా కటాక్షాలు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని వారు కోరారు.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. కొంచెం నీళ్ళు పోయండి. ఇదే పంబా నది తీర్థంగా భావన చేస్తూ అందులో వేయాలండి. అంటే అది పంబా నది తీర్థమావాహయామి, స్థాపయామి, పూజయామి. పంబా నది ఆవాహయామి, స్థాపతంగా తనగాం లలితా కోశం తదా సపురుష పంబా నది నమస్తుభ్యం గృహానామస్తులే పంబా నది దేవ్యో నమ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పంబా పరేహనం దేవం పుణ్యాం గంగా జలాఖ్యాం అధ్యానం నవస్యం గృహేత్యం పంబా నదేవే నమ పాదయోః పాద్యం సమర్పయామి. అలా చూపించి అలా వదిలేసేయండి. హేమకూటాచలం ప్రాంతనం హేమాచలావృత్యం పంబా నదేవే నమ అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. సువర్ణకలశాన్నిత్యం వాయసం చ సుగంధీ చ గృహేచ.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.